హలో, నమస్తే, welcome to Sattva Aura. Kerala God's own country. పచ్చని అందాలు, ప్రశాంత వాతావరణంతో పర్యాటకుల్ని ఆకర్షించే రాష్ట్రం. కానీ ఇప్పుడు కేరళ పర్యాటక రంగం ఒక సంచలనాత్మక వివాదంలో చిక్కుకుంది. పాకిస్తాన్కు రహస్యాలు చేరవేసిన భారతీయ మహిళగా ఆరోపణలు ఎదుర్కొంటున్న జ్యోతి మల్హోత్రా కేరళ మార్క్సిస్టు ప్రభుత్వం ఆహ్వానం మేరకే రాష్ట్రంలో పరిపాలి పరి పర్యటించిందా? అసలు ఈ వ్యవహారం వెనుక ఉన్న నిజమెంత? రండి వివరాలు చూద్దాం. జ్యోతి మల్హోత్రా, ఈ పేరు మీకు గుర్తుండే ఉంటుంది. భారతదేశానికి చెందిన ఈ మహిళ పాకిస్తాన్కు రహస్యాలు చేరవేసే గూఢచారిగా గతంలో ఆరోపణలు ఎదుర్కొంది. ఈమెకు సంబంధించిన అనేక ఘనకార్యాలు ఆపరేషన్ సింధూర్ తర్వాత మే పదహారున ఒక్కొక్కటిగా బయటపడ్డాయి. ముఖ్యంగా పెహల్గావ్ దాడికి కొద్ది రోజుల ముందే ఈవిడ గారు కాశ్మీర్ని సందర్శించినట్టు వార్తలు వచ్చాయి. అంతేకాదు, పూరిలో ఇంకో మహిళతో కలిసి ఏదో పథకం రచించినట్టు సమాచారం బయటకు వచ్చింది. ఇక్కడే అసలు వివాదం మొదలైంది. జ్యోతి మల్హోత్రా కేరళకు కూడా వెళ్ళింది. సమాచార హక్కు చట్టం ఆర్టీఐ ప్రకారం సో బయటపడిన సమాచారం ప్రకారం జ్యోతి మల్హోత్రా కేరళకు కూడా వెళ్ళింది. అది కూడా కేరళ ప్రభుత్వంలో అధికారంలో ఉన్న మార్క్సిస్టు ప్రభుత్వం ఆహ్వానం మేరకు. కేరళ పర్యాటక రంగాన్ని ఎలా ఉద్ధరించాలో తమకు మార్గదర్శనం చేయాలని కోరి మరీ మార్క్సిస్టు ప్రభుత్వం తనని కేరళకు రప్పించారని ఆరోపణలు వెలువడ్డాయి. కేరళ పర్యాటక శాఖ జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు వరకు నలభై ఒక్క మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని ఎంపిక చేసిందట. అందులో భాగంగానే జ్యోతి మల్హోత్రా కన్నూర్, కోజికోడ్, కొచ్చిన్, అలప్పూడ, మున్నార్ వంటి ప్రదేశాల్లో ప్ర పర్యటించింది. ఈ పర్యటనకు ఆమెకు మొత్తం ఖర్చులు భరించడమే కాదు, ఎర్ర ప్రభుత్వం తనకి కొంత పారితోషికం కూడా చెల్లించిందని సమాచారం. ఈ తీవ్ర ఆరోపణలపై కేరళ పర్యాటక శాఖ మంత్రి PA మహమ్మద్ రియాజ్ స్పందించారు. వాళ్ళ సంగతి ఏమైనా మేము మాత్రం మా రాష్ట్ర పర్యాటక రంగాన్ని మాత్రమే ఉద్ధరించడానికి మాత్రమే వీరందరినీ పిలిచామని ఆయన అంటున్నారు. అంతేకాదు, ఇప్పుడు జ్యోతి మీద ఈ ఆరోపణలు వచ్చినంత మాత్రాన పాకిస్తాన్కు ఈమె చర్య ఈమె చేసిన గూఢచర్యానికి రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా సౌకర్యాలు కల్పించిందా అని అంటారా అని ఆయనే ఎదురు ప్రశ్నిస్తున్నాడు. మరియు అంత మాత్రాన మేమేం వెనక్కి తగ్గం, రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర పర్యాటక రంగాన్ని అభివృద్ధి చెందడానికి మేము ఎంతో కృషి చేస్తాం అని స్పష్టం చేశాడు. ఇక్కడ రెండు ప్రధాన ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఒకరు దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు ఒక రాష్ట్రం వారిని అధికారికంగా రాష్ట్రంలోకి ఆహ్వానించడం ఎంతవరకు సబబు? మరొక వైపు ఆరోపణలు వచ్చినంత మాత్రాన ఒక పథకంలో భాగంగా ఆహ్వానించిన వారిని వెనక్కి తీసుకోవాలా? ఒక వ్యక్తిగత ఆరోపణకు ప్రభుత్వానికి లింకు పెట్టడం సబబేనా? ఈ వివాదం కేరళ పర్యాటక రంగంపై, రాష్ట్ర ప్రతిష్టపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? ఈ వ్యవహారంలో సత్యమేంటి? ప్రభుత్వ వాదనలో నిజమెంత? ప్రతిపక్షాల ఆరోపణల వెనుక ఉద్దేశం ఏంటి? ఈ వివాదంపై మీ ఉద్దేశం ఏంటి? మీ అభిప్రాయం ఏంటి? ఈ మొత్తం వ్యవహారంపై మీ ఆలోచనలు, మీ విశ్లేషణను కామెంట్ రూపంలో వ్యక్తపరచండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం సత్వ ఆరా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మళ్ళీ కలుద్దాం.